ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. కొన్ని పరిస్థితుల్లో అర్ధాంతరంగా కొన్ని ఆ పనులు ఆగిపోతాయి, ఆపేయవలసి వస్తుంది అన్న విధంగా ఉన్న వాటిల్లో పురోగతి ఏర్పడుతుంది. ఎక్కడి నుంచో అక్కడి నుంచి ధనం రావటం, సహాయం రావటం, తద్వారా మీరు ఆగిపోతుంది అనుకున్న పనులు ఆగకుండా నిర్విఘ్నంగా జరగటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామి పేరు మీద స్థిరచరాస్తుల విలువ గణనీయంగా పెరుగుతుంది. వాళ్ళ పేరు మీద ఆస్తులు, ధనాన్ని దాచాలన్న ఆలోచనలు ముడిపడతాయి. పిల్లలతో కొద్దిపాటి సతమతమయ్యే అంశాలు ఏర్పడటం, వాళ్ళు తరచుగా విరుచుకుపడటము, మనం చెప్పినటువంటి విషయాలు వినకపోవడము, మూర్ఖత్వంతో మెలుగుతున్నారన్న విధంగా కొద్దిపాటి చిన్న చిన్న చికాకులు భార్యాభర్తల మధ్య తలెత్తే అవకాశం ఉంటుంది. ఎవ్వరు తప్పు చేసినప్పటికీ సమర్థించద్దు. అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు. వెనకేసుకొచ్చే ఆలోచనలు ఎవరికైతే ఉన్నాయో నా ఈ ప్రత్యేకమైన సూచన, వెనకేసుకొస్తేనమ్మా వాళ్ళను మనమే నాశనం చేసినట్టు. ఈ విషయంలో మాత్రం నిక్కచ్చిగా ఉండండి, నిష్పక్షపాతంగా ఉండండి. తల్లి ప్రేమతో నాశనమైన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళలో నిజమైనటువంటి ప్రతిభని గుర్తించలేరు, వాళ్ళలో ఉన్నటువంటి నిజమైనటువంటి లోపాలను గుర్తించలేరు. ఈ యొక్క నిర్లక్ష్యం కారణంగా, మీ యొక్క ప్రేమ కారణంగా వాళ్ళ జీవితాలు బలవకూడదు. కొన్ని సందర్భాలలో తండ్రి గారు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ఆఫీసులో వాళ్ళు కావచ్చు, లేదా స్కూల్లో టీచర్లు కావచ్చు, వాళ్ళు చెప్పినట్టుగా మీరు కళ్ళు మూసుకొని మీరు ప్రవర్తించండి. వాళ్ళలో ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. పిల్లలు వాళ్ళంతట వాళ్ళు నిలబడతారు. మీ లేనిపోని గారాబాలు, భర్తల్ని తిట్టి పిల్లల్ని వెనకేసుకొచ్చి చివరికి ఈయన ఏమీ చేయలేరు, వాళ్ళు ఏమీ కాలేరు, మా పిల్లలు బాలేరండి అని బావరమంటారు. చాలా కుటుంబాలలో ఈ రకమైనటువంటి అపోహల బారిన పడుతున్నారు.
ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. వ్యాపార ప్రదేశాలలో అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. ప్రయాణాలలో అపశృతులు ఏర్పడతాయి. వాహన ప్రమాదాలు కావచ్చు, వాహనం తరచుగా రిపేర్ బారిన పడటం కావచ్చు, అధికంగా ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. నూతన వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఏదో ఒక 10 రోజులు పెట్టాము, చాలా బాగుంది, ఏదో అన్ని విధాలుగా బాగుంది కదా, ఇంకో దగ్గర ఇంకో విధంగా ప్రారంభిద్దాము, ఈ రకమైనటువంటి తొందరపాటు నిర్ణయాలతో నష్టపోయే విధంగా ఉంటుంది. ఒక వ్యాపారాన్ని నడవనీయండి, నిలకడగా ఒక 2-3 సంవత్సరాలు చేసి అందులో తప్పొప్పుల్ని తెలుసుకొని హెచ్చుతగ్గుల్ని నిర్ణయించుకొని ఆ ప్రకారంగా ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయండి. అది మంచి పద్ధతి, అది కరెక్ట్ విధానము. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి, శివతాండవ స్తోత్రాన్ని చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి ఆ బొట్టును నుదుటన ధరించి 5 ప్రదక్షిణాలు చేయండి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం అనే ధూపం పొడితో ధూపం వేయండి.